రాజంపేట పట్టణం తోట కళ్యాణ మండపంలో నియోజకవర్గ బలజ ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బలజలు పాల్గొన్నారు దీప ప్రజలను కడప జిల్లా టిడిపి ప్రధాన కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ తనకు ఇన్చార్జ్ పదవి ఇవ్వాలి అని చంద్రబాబు నాయుడును కలిసి కోరినట్లు వెల్లడించారు అలా కాని పక్షంలో రాజంపేట టిడిపి నియోజకవర్గ ఇన్చార్జ్ పదవి స్థానిక బలజ సామాజిక వర్గానికి ఇవ్వాలన్నారు గత ఎన్నికలలో టీడీపీ కోవట్ లో పార్టీలో చేరి పార్టీ అభ్యర్థిని ఓడగొట్టారని అటువంటి వారిని దూరం పెట్టాలి అని అధిష్టానానికి విన్నవించారు బలజలకు ఇస్తే తాము అందరం కలిసి పార్టీకి పనిచేస్తామని వెల్లడించారు ఈ నియోజకవర్గానికి బలిజలు శాసించేవారు కానీ బలిజలకు పూర్తిగా న్యాయం జరిగేది రోజులో కొంతమంది బలిజ క్యాండిడెంట్లు ఓడగొట్టి వాళ్లే అధికారం చెలాయిస్తూ ఉంటే చాలామంది ఆవేదన చెప్తున్నారు బాధపడుతున్నారు మేము ఒకటే అడుగుతున్నాం గతంలో మీరు లోకల్ వాళ్ళకు టికెట్ ఇవ్వకుండా బయట వాళ్ళకి ఇచ్చిన దానివల్ల ఇది జరిగిందనేది మా వాళ్ళ అభిప్రాయం అయితే ఆ అభిప్రాయం ప్రకారం లోకల్ వాళ్ళకే మీరు ఇన్ఛార్జ్ కానీ రేపు టికెట్ కానీ ఇవ్వాలని చెప్పి అందరూ కూడా ఏకదాటిగా డిసైడ్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చేసిన నాయకులు అయితేనే మీ తెలుగుదేశం పార్టీ కూడా మేము మొదటి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నాం తెలుగుదేశం పార్టీని బలిజులకు చాలా అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ రత్నసావతికి ఇచ్చారు రామచంద్రయ్య గారికి ఇచ్చారు బ్రహ్మయ్య గారికి ఇచ్చారు అందరికీ కూడా తెలుగుదేశంలో మా వాళ్ళను పెద్ద గుర్తింపు ఇచ్చేది పాల్గొండరాయుడు గారు ఈ రాయలసీమలోనే రత్నసావతి పాల్గొండరాయుడు టైగర్లు అని చెప్పి పిలిపించుకున్నాం బలిదాలకున్నాం ఆ విధంగా న్యాయం జరిగింది కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం బలిజలకు న్యాయం జరగాలి ఈ నియోజకంలో బలిజలు గతంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా బలిజలకే ఇన్ఛార్జ్ ఇచ్చి టికెట్లు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం కొన్ని సామాజిక వర్గాలు ఏదో విధంగా అధిష్టానానికి తప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడ బలిదలను దూరం పెట్టాలని ప్రయత్నం చేస్తుంది దాన్ని మేము అడ్డుకుంటాం నేను కూడా చంద్రబాబు నాయుడు కలిసి చెప్పా మా గాడ్ ఫాదర్ లేకపోతే సార్ మా గాడ్ ఫాదర్ మీరే మొదటిచ్చి కూడా బలిజలకు ఆదుకున్న వాళ్ళు మీరే బలిజలకు గుర్తింపు తెచ్చిన వాళ్ళు మీరే సమాజకి న్యాయం జరిగింది కూడా తెలుగుదేశం పార్టీలోనే ఇప్పుడు కూడా మా సమాజ వర్గానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి ఆయన కూడా కోరడం జరిగింది కాబట్టి తప్పకుండా బలిజలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం ఇక్కడే కాదు ఈ జిల్లాలో ప్రజలకు ప్రముఖ పదవులు కూడా ఇవ్వాలని చెప్పి కూడా మేము సభాముఖంగా కోరుకుంటున్నాం